ఇక్కడ ఇక చూడండి, మీకు అందరికీ ఒక్క మాట యాదికి ఉండాలి. ఆ మాట ఏంటిదో మీకు నేను చూపిస్తా. రేవంత్ రెడ్డి ఢిల్లీ ఎన్నికల సందర్భంగా ఆ గ్యారంటీలను మేము అమలు చేస్తాము, తెలంగాణలో మొత్తం అమలు చేసేసినాము, బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది, కాబట్టి మీరు మమ్మల్ని ఆదరించండి అని చెప్పి ఆనాడు రేవంత్ రెడ్డి ఒక మాట చెప్పిండు. ఈయన హిందీ వాళ్ళకు అర్థం కాలేదో, వాళ్ళ భాషను ఈయన సరిగ్గా అర్థం చేసుకోలేకపోయిండో, కానీ మొత్తానికైతే కొంప మునిగింది, కొంప కొల్లేరు అయ్యింది. ఇగో చూడండి,
इसीलिए जो कांग्रेस पार्टी वादा करेंगे निभाने का जिम्मेदारी कांग्रेस पार्टी का है। कभी भी जरूरत पड़े तो तेलंगाना से हम खुद हाजिर हो जाएंगे दिल्ली।
అబ్బి హాజరు होना चाहिए, अभी जरूरत पड़ेगा, पक्का जरूरत पड़ेगा, अभी जा सकते हैं आप लोग यहां से, आप लोग वहां जाके अभी जरूरत है उन लोगों को, उनको गुड्डू मिल गया तुम्हारे लिए, तुम्हारी वजह से उनको एक दो अंडे मिल गया, वो दो अंडे के लिए एक बार आप जाके देख लो उधर क्या हो गया, किसकी गलती था वो। అరే ఇక్కడనే ఏం పీకలేని వాళ్ళను అక్కడికి పిలిపించుకొని ఏదో చేపిస్తే ఏం జరిగిందంటే లాస్ట్కు దో అండే మిల్ గయా ఉన్ లోగోं को, ఢిల్లీ కాంగ్రెస్కు దో అండే దే దియా తుమ్ లోగ్ జాకే అని కామెడీగా సెటైర్లు వేసుకుంటా ఉన్నారు. సిగ్గు శరం ఉండాలి, సిగ్గు శరం ఉండాలి. ఇప్పుడన్నా ఇంత దారుణంగా పడిపోయిందంటే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. నేను దీన్ని ప్రజల ఆలోచన మేరకు మాట్లాడుతూ ఉన్నా, ప్రజల కోణంలో చెప్తా ఉన్నా. సిగ్గు శరం లేకుండా అయిపోయింది ఈ పార్టీకి. ఎంత వైభవంగా ఉంటుండే, ఎంత బ్రహ్మాండంగా ఉంటుండే. ఒకప్పుడు ఢిల్లీని అభివృద్ధి చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. షీలా దీక్షిత్ 15 సంవత్సరాల కాలం పాటు పరిపాలించి బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తే ఇలా ఆమె పేరు కాదు కదా, అక్కడ పార్టీని కూడా లేకుండా చేసి సున్నా తీసుకొచ్చి వీళ్ళు పోయి గుడ్లు తెచ్చిర్రు రెండు. వీళ్ళు ఇక్కడ చేయకుండా మహారాష్ట్ర పోయినరు. మహారాష్ట్రలో ఓ మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం, ఇది వీకినాం అది వీకినాం అని చెప్పారు. ఆయన తాడు ఓడి నమ్మకుండా అయిపోయిండు. నేను అప్పటికీ చెప్తానే ఉన్నా, రేవంత్ రెడ్డిని అనవసరంగా మహారాష్ట్రలో ఇంట్రడ్యూస్ చేసిర్రు. ఈయన మాట్లాడే ఈ హిందీ ఏదైతే హిందీ ఉందో, ఈ బట్లర్ హిందీ అంటారు, అది ఇంగ్లీష్లో బట్లర్ ఎట్లయితారో హిందీలో కూడా ఒక బట్లర్ హిందీ ఉంటుంది. గుజారిష్ కరింగే, ఏ కరింగే, ఆ కరింగే అని మొత్తానికి ఒక పత్రికా భాష మాట్లాడిండు. అంటే ఎవరో పక్క పొంటి ఇక సార్ ఇది ఇది మాట్లాడాలని రాసిస్తే ఏదో కింద మిందో పడి చెప్పిండు. అసలు లాంగ్వేజ్ ఆయనది అది కాదు, ఆ పక్క ఉర్దూ, హైదరాబాద్ ఉర్దూ. అయితే అలాంటి ఆయన ఇక నేను కూడా kcrని ఒకసారి ఫాలో అవుతా ట్రై చేస్తా అని చెప్పి ఆయన లెక్క మాట్లాడడానికి ట్రై చేసిండు. ఒక 4-5 ముక్కలు బ్రహ్మాండంగా చెప్పిండు. కానీ ఆ ముక్కలలో ఏం చెప్పిండంటే, ఎప్పుడంటే అప్పుడు మేము హాజరవుతాం, మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు తెలంగాణ నుంచి ఢిల్లీకి వచ్చి మీ ప్రభుత్వానికి మద్దతు తెలుపుతాము, తెలపడంతో పాటు మీకు సపోర్ట్ చేస్తాము అని చెప్పారు పరిపాలనలో. నేను ఆనాడే చెప్పిన, నా పాత వీడియోలో ఉంటుంది, మీరు ఇక్కడ మంచిగా దోముండ్రి తర్వాత ఆడ పోయి పీకుదురు కానీ అని చెప్పిన. అన్నట్టు అయిందా లేదా?
ఈయన పోతే ఆడ పార్టీని గంగల కలిపేస్తాడని చెప్పిన నేను. కనీసము ఓ 4-5 సీట్లు, ఓ 10 సీట్లన్నా వచ్చేటియేమో వాళ్ళు తనలాడితే. వాళ్ళు కనుక కష్టపడి ఉంటే ఈయన రాకుండా ఓ 10 సీట్లన్నా నమ్మేటోళ్ళేమో. వీళ్ళు పోయి తెలంగాణలో మొత్తం ఇట్లా చేసేస్తామని చెప్పగానే మొత్తానికి అక్కడ క్లారిటీ. ఇగో ఒకప్పుడు అంటే ఈ రాష్ట్రం నుంచి ఆ రాష్ట్రంకి పోయేటోడు లేడు, వచ్చేటోడు లేడు, చెప్పేటోడు లేడు అనుకోవచ్చు. కానీ ఇలా దేశం అంతా ఒకవేళ పోయేటోళ్ళు ఉన్నా అప్పుడు పెద్దగా పత్రికలే దొరకకపోయే పరిస్థితి ఉంటుండే. ఢిల్లీలో పోయి తెలుగు పత్రిక కావాలంటే వెతకాలి, ఏ షాప్లో ఏడ దొరుకుతుందో తెలియదు. ఇవాళ పత్రిక కాదు, డిజిటల్ పేపర్లు విత్ ఇన్ సెకండ్స్లో ఫోన్లో వస్తూ ఉన్నాయి. మనలాంటి వాళ్ళ వార్తలు ఇలా ముంబైలో కూర్చొని చూస్తుర్రు, కర్ణాటకలో కూర్చొని చూస్తుర్రు, మహారాష్ట్రలో కూర్చొని చూస్తూ ఉన్నారు మన వార్తలు. తెలుగు వాళ్ళు ఎట్లా చూస్తూ ఉన్నారు పక్క రాష్ట్రాలలో? ఇలా ఫోన్లలో ఏడ కూర్చుంటాడా, ఇలా రాష్ట్రంలో ఏమవుతుందో తెలుస్తూ ఉంది. ఇక్కడోళ్ళు అక్కడికి పోయి అక్కడి ప్రజలని ఎంతో కొంత ఆడ ఏం చేయలేరమ్మా, ఆడ రుణమాఫీ చేస్తామని చెప్పి సగం విడిచిపెట్టిర్రమ్మా, ఆడ ఏం బేకారమ్మా rythu bharosa అని చెప్పి kcr ఉన్నప్పుడు ఇస్తున్నా కానీ వీళ్ళు వచ్చినాక అది కూడా ఇస్తలేరమ్మా, కాంగ్రెస్ వస్తే పాతోని మీద నెపం మోపి వీళ్ళు ఏం చెయ్యరమ్మా అని చెప్పి ఎవరన్నా ఎవరికన్నా చెప్తే వాళ్ళు బరాబర్ నమ్మేస్తారు అక్కడ. ఇగో అదే జరిగింది. Revanth Reddy పోతే అది బొంద పెట్టేస్తాడని చెప్పినా బొంద కాదు, అధపాతాళానికి తొక్కేసి వచ్చేసాడు మొత్తానికి కాంగ్రెస్ని. దరిద్రమిగా ఇంత ఐరన్ లెగ్ అయితే యాడా ఉండదు. పోయి మహారాష్ట్ర ప్రచారం చేస్తేవి కథం అయిపోయింది, గంగల కలుపుతిరి. ఇటు తీసుకొచ్చి ఢిల్లీలో చేస్తే ఇలా ఢిల్లీలో గుడ్డు పెడతారు. ఇగో గుడ్డు ఇక
दिल्ली सरकार चलाने में हम मदद देंगे।
సర్కార్ చలానమే మదత్ దేంగే ఆనాడు చెప్పిండు, మీకు గుర్తుండాలి.
इस चुनाव में कांग्रेस पार्टी को जिताने के लिए जो तेलंगाना में हम लागू करके दिखाए वो दिल्ली में भी लागू करेंगे।
దిఖాయే
कांग्रेस पार्टी सरकार चलाने में हम मदद देंगे।
एट तेलंगाना में भी लागू करके दिखाएंगे, दिखाए, इसलिए हम दिल्ली में भी दिखाएंगे అని చెప్పి ఇగో
इस चुनाव गारंटी हम लोग लागू कर देंगे।
लागू कर देंगे,
मोदी और केजरीवाल में कोई अंतर नहीं है, नाम अलग अलग है, काम तो एक ही है, झूठ बोलने का काम।
कोई अंतर नहीं है।
3 बार वो प्रधानमंत्री बन चुका है, 3 बार ये मुख्यमंत्री बन चुका है, मगर दिल्ली के लिए क्या
అన్నా కాంగ్రెస్ ఓడిపోతే నీకు మస్తు ఖుషి ఉన్నదేమో, నిజంగా ఆనందపడుతున్నావా అని నన్ను వాళ్ళని అనగిల్లా. ఇది పబ్లిక్ నుంచి వస్తున్నటువంటి మాటగా చెప్తున్నాను. అందుకే ఇందాక ఫస్టే చెప్పిన స్టార్ట్ చేసేటప్పుడు ఇదంతా కూడా నేను ప్రజల కోణంలోంచే చెప్తా ఉన్నా, వాళ్ళ మాటల్లోంచే వస్తూ ఉన్నది తప్ప నా ఇంటెన్షన్ ఏం లేదు. నేను ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నా, నాకు ఎవ్వంతో ఒడ్డు తగాద లేదు, గెట్టు పంచాయతీ లేదు. వీళ్ళు ఎందుకు నమ్మలేదు చెప్పండి? దేశంలో రాష్ట్ర ఈ తెలంగాణ పబ్లికే పిచ్చోళ్ళ. ఇక ఇప్పుడు నేను చెప్పేది, ఇప్పుడు తెలంగాణలో మాత్రమే నమ్మిండ్రు. ఇప్పుడు ఈ మధ్య జరిగిన కర్ణాటక తర్వాత జరిగిన ఎన్నికలలో కర్ణాటకలో అంటే సరే వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోయింది. కానీ తెలంగాణలో వాళ్ళు ఇచ్చిన హామీలు వాగ్దానాలు ఏది నెరవేర్చలేదని చెప్పినాక కూడా పక్క రాష్ట్రంలో గెలిపిస్తారని ఎట్లా అనుకున్నారు వీళ్ళు? ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా ప్రభావం కానీ మీడియా ప్రభావం కానీ ఎంత ఉందో తెలియదా?
ఎవ్వరు కూడా బయటకు వచ్చి బయట వెతకాల్సిన పని లేదు, బయట ఎక్కడనో చూసి తెలుసుకోవాల్సిన పని లేదు. ఇంట్లో కూర్చొని ఫోన్లలో తెలుసుకోవచ్చు అసలు ఏమైతా ఉన్నది, ఎవడేం చేస్తూ ఉన్నాడు. మీరు ఏదో చేస్తామని చెప్పి పోతే నేనే ముందే ఊహించిన కదా ఆ ప్రమాదాన్ని, చెప్పిన కదా మీరు ఇక్కడ ఏం చేయలే కాబట్టి మిమ్మల్ని ఎవడు ఆదరించాడు, మర్చిపోండి మీరు అని చెప్పేసిన అన్నట్టే జరిగింది కదా. ఇలా గుడ్డ పెట్టిరు కదా మీకు.
क्या किया? आज दिल्ली में रहने का काबिल नहीं है दिल्ली। लोग तेलंगाना से आने के लिए डर रहा है दिल्ली आने के लिए।
తో డర్ రా హై తో అభి మత్ జాओ. ఇప్పుడు ఢిల్లీ వాళ్ళు ఏమంటారు అంటే ఫిర్ మత్ ఆओ, హమారా పాస్ క్యూ ఆ రే, కైకు ఆ రే అంటారు వాళ్ళు. ఇప్పుడు తెలంగాణ సే ఆనే के लिए डर रहे ना, अभी भी डरना पड़ेगा, अभी जाने के लिए डरना ही पड़ेगा. अभी रेवंत रेड्डी उधर देखता भी नहीं.
भाई दिल्ली में गए तो हमको बुखार आ जाएंगे, दिल्ली में गए तो हमारा पूरा तबीयत खराब हो जाएंगे, दिल्ली से वापस आ गए तो फिर दवाखाने को जाना पड़ेगा। इसीलिए आज मैं दिल्ली जनता से मैं ये गुजारिश करने के लिए आया हूं इतना दूर कि कांग्रेस पार्टी ने जो वादा कर रहा है इस चुनाव में, वादा निभाने का जिम्मेदारी कांग्रेस पार्टी के है। तेलंगाना राज्य के मुख्यमंत्री मैं जिम्मेदार लूंगा, दिल्ली में कांग्रेस के सरकार।
అసలు మోసం గిరి, నువ్వు నీ హిందీ నీ ముఖము, ఇగో ఇది అసలు ముచ్చట. తెలంగాణ ముఖ్యమంత్రిగా నేను బాధ్యత తీసుకుంటా, ఢిల్లీ జనతాకి ఢిల్లీ ప్రజలకి నేను హామీ ఇస్తున్నా, మేము ఇచ్చినటువంటి గ్యారంటీలన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పిండా. ఆయనతో కొంప ముంచిండు, ఖతం చేసిండు దాన్నిగా. ఏదో జర్రంతా ఏదో ఒక 4-5 సీట్లో 10 సీట్లో కొట్టుకునే పరిస్థితి ఉండే కాంగ్రెస్ని నిజంగా చెప్తా ఉన్నా, అక్కడ బిఫోర్ ఎలక్షన్ ఆ ఎగ్జిట్ పోల్ సర్వేలో 0 to 3 highest ఇచ్చారు, కానీ బిఫోర్ ఎలక్షన్ ఒక 5 నుంచి 10 సీట్లకు కొంత వేవ్ కనిపించింది యాక్చువల్గా. మళ్ళీ వీళ్ళంతా పీకుడుగాలంటే ఢిల్లీలో ఉంటారా పెద్ద మనుషులంతా. ఇక నేను మళ్ళీ పీకుడుగాలంటే ఎంతో పెద్ద మాట అయిపోతుంది అది. ఇక ప్రజలన్న మాట నేను చెప్పేది, మళ్ళీ నేను సొంతంగా అంటున్నా అనుకునేరు. పెద్ద మనుషులంతా గానే ఉంటారు. మళ్ళీ ఏం చేసిర్రు, పెద్ద మనుషులంతా ఆడనే ఉండి ఒక్క సీటు గెలుచుకోకుండా ఒక వార్డు మెంబర్ గెలుచుకోనట్టే మీ దృష్టిలో ఆడ ఆ ఏరియాలో ఒక ఎమ్మెల్యే సీట్ గెలవలేదంటే మీ పార్టీ ఏంది, మీ కథ ఏంది, మీ విధానం ఏందో, అది సినిమాలు ఉన్నట్టు మీరేంటో, మీ విధానాలు ఏంటో, అసలు మీరు ఏం చేయదలుచుకున్నారో, మీ పరిస్థితి ఏంటో, ఎవరి కొంపలు ఆర్పనీకి మీరంతా మొదలైనరు, వెళ్ళిర్రో బయలుదేరిర్రో, ఆగమైపోతూ ఉన్నారు. వీడికి వెళ్ళిపోయి ఆయన తాడ నాశనం పట్టి వచ్చిండు. ఇక మిగిలింది ఆనో నెక్స్ట్. ఇక నేను చెప్తా ఉన్నా, నెక్స్ట్ టైము ఏ రాష్ట్రానికి ఎన్నికలు ఉన్నా రేవంత్ రెడ్డిని అయితే పిలవరు. ఇది రాసి పెట్టుకోరు, ఇది చూసుకోరు. ఒకవేళ మళ్ళీ ఆయన పోయిండు అనుకో, ఏ లేదు నేను పోతా, ఏ నేను వస్తా ఖచ్చితంగా, చల్ నన్ను ఎవడు పిలవకుండా నేను వచ్చి ఖచ్చితంగా ప్రచారం చేస్తాను ఉరికిండు అనుకో, వాని బొంద ఖాయమే. ఇక వాడిని వాడు తవ్వుకోవాలి వీళ్ళని ఈ సుంటాలను దొరకపోతే. ఇంతకు మించి ఆప్షనే లేకుండా అయిపోయింది. ఏం పరిస్థితి ఇది, ఏడికి వచ్చింది చూడు లాస్ట్కి. సున్నా వస్తుందా అని అన్న, ఓ ఈడ సున్నా వస్తే సున్నాలు వస్తున్నాయి వీళ్ళకు, సున్నాలే వచ్చినాయి, గుండు సున్నాలు వచ్చినాయి అని చెప్తారు కదా. ఏమైందా అయ్యాల మరి మీ సున్నా గురించి ఎవడు మాట్లాడాలి?
గిట్లుంటుంది. ఇంత దారుణమా? ఒక్క సీటు గెలవరా? దీనికి పెద్ద పెద్ద ముచ్చట్లుగా ఓ మా అంతటోడు లేడు, మేము వీరులం శూరులం, మేము ఇది వీకినాం అది వీకినాం, అది కట్టలు కట్టినాం, ఇది ఏం కట్టిర్రా మీరు అసలు చెప్పుర్రి, ఒకటి చెప్పుర్రి. మీరు బరాబర్ చేసింది ఒకటి ఉంటే చెప్పుర్రి, ఇది పర్ఫెక్ట్ చేసినాం, దీని ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నిజంగా సుకూన్ దొరికిందని చెప్పి ఒక్కటి చెప్పుర్రా మీరు. దీని ద్వారా ఒక్కటి బాగా జరిగిందని చెప్పే దమ్మున్నదా మీకు వాళ్ళకన్నా? అది ఉండదు. దీన్ని మాత్రం నేను బాధ్యత తీసుకుంటా అని నువ్వు హిందీని కథ లాస్ట్కు నీ బాధ్యత తీసుకుంటే ఏమైంది? బొక్క బొర్లా పడ్డది, బొక్క బొర్లా కాదు బొందల పడ్డది నువ్వు చేసిన పనికి. పోకు అటాంకల్లా మళ్ళా వాళ్ళని పిలిస్తే కూడా పోకు, నేను రానని చెప్పు, సిగ్గుపోతుంది మనది, తెలంగాణ సిగ్గుపోతుంది, మా పరిస్థితి అది. ఇప్పుడు నా బాధ నీది పోతే ఏమేడిసింది, పోతే వీకింది నీది, కానీ మాది పోతుంది కదా నీ వల్ల. అరే తెలంగాణకి వెళ్ళి వచ్చిండ్రు రాబోయ్ అని చెప్పి ఆయన చీప్గా కాదు డెడ్ చీప్గా చూస్తారు మనల్ని. ఈ తెలంగాణ ముఖ్యమంత్రి అట ఏం మాట్లాడిండో ఏందో, మేము అది చేస్తాం ఇది చేస్తాం అన్నాడు, వాడిని నమ్మలేడు. తెలంగాణ ప్రజలంతా గిసొంటో వేరే ఏమో అంటుర్రు, ఇంకా గిటువంటి ఉన్నా తెలంగాణ ప్రజలు ఎన్నుకున్నదని చెప్పి వాళ్ళు అనుకుంటా ఉంటే మా సిగ్గు పోతుంది సామి. జర్ర పోకుండా ఉంటే సంతోషం, మనదేముందో జర మనది మంచి గడుగురి మొదలు, మనది క్లీన్గా ఏదన్నా ఉంటే మన ప్రయత్నం చేయరు తప్ప ఏదో పోయి మన మంది పైనలకు పోయి మంగళారతులు బట్టలు బంద్ చేయరు. ఇక ఇది అయిపోయింది, ఇది మన రాష్ట్రం ఉంటే ఏయి, కానీ ఇక్కడున్నోని బొందబెట్టి మంది లగ్గాలకు పోయి మంగళారతులు పట్టుడు ఇగో ఏం చేస్తారంటే గిట్లా చేసిర్రు అన్నట్టు. పోయి పడితే ఏమైంది, ఈడేమో చేసినామని చెప్పి పోతుంది, ఆడ అటువాయ్ ఇటువాయ్. నేనేమంటున్నా, ఉంచుకున్నది పోతుంది, ఉన్నది కూడా పోతుంది. ఇప్పుడు వీడు ఉన్నది కూడా పోయే పరిస్థితికి వస్తుంది. తెలంగాణలో మీరు బాగా చేసి ఉంటే దేశ ప్రజలు విశ్వసించేటోళ్ళు, నమ్మేటోళ్ళు. నిజంగా కర్ణాటకల తెలంగాణలో మొన్న వచ్చినటువంటి ప్రభుత్వాలల్లో నిజంగా వాళ్ళు చెప్పిన మాటల మీద నిలబడ్డారు, బ్రహ్మాండంగా చేస్తున్నారు కనుక ఉంటే మిమ్మల్ని వద్దన్నా కూడా ఎన్నుకునేటోళ్ళు. అసలు ప్రజలకు తెలియదైంది, మీరు ఇంకా అవుట్డేటెడ్గా అయిపోయారు. అసలు ఎంత అప్డేట్ అయ్యారంటే ఇప్పుడు ప్రజలు ఏం జరుగుతూ ఉంది ఏ రాష్ట్రంలో, ఎవరు ఏం హామీలు ఇస్తూ ఉన్నారు, దేని ద్వారా ఏం జరుగుతూ ఉంది అనేది పక్కా అప్డేట్ ఉన్నారు. మీరు ఇంకా అవుట్డేట్ కాలే లెక్క నాకు సోషల్ మీడియా ఎరకలే, నేను వాట్సాప్ చూడా, నాకు అసలు ఫోనే లేదు, నేను అసలు ఫోనే ఎత్తా వీళ్ళు చెప్తారు. వీళ్ళు ఇప్పుడు ఉన్నదంతా ప్రపంచమంతా ఫోన్ చుట్టూ తిరుగుతూ ఉంటే వీళ్ళు చెప్పేది నాకు అసలు సోషల్ మీడియా ఎట్లా వాడనో తెలియదు అని చెప్తారు మంత్రులు ఇట్లా. అటువంటి మంత్రులు ఉన్నారు మనకి. మహారాష్ట్రలో ఢిల్లీలో ఏం చెప్పినా చూడురా,
जो कामयाबी 6 गारंटी तेलंगाना में लागू किए, आने वाले दिनों में महाराष्ट्र
చే గ్యారంటీ హమ్నే లాగూ కియే, నీ లాగు గుంజేసిర్రు, ఉన్నది కాస్త నీ ఉన్న బుడ్డలాగా కూడా గుంజి పడేసిర్రు. kcr ఇక మళ్ళా అట్లాంటివి మాట్లాడితే మళ్ళీ మీకేం అక్కరా, జర్నలిస్టులు జర్నలిస్టుల భాష మాట్లాడరు అని చెప్తారు. కానీ ఆయన చెప్పింది చెప్తున్నా, మళ్ళీ నా సొంత కవిత్వం అనుకోకురి. kcr ముడ్డు మీద ఉన్న డ్రాయర్ను కూడా గుంజేస్తామని చెప్పిండు. ఇవాళ నీ లాగున్నదా, నీ లాగును వలగొట్టిరు, నీ లాగు వలగొట్టుడు కాదు గుంజి అవతల పడేసిర్రు. మహారాష్ట్రకి వెళ్ళి జర్ర ఢిల్లీకి పోతే ఆడ జరంతనని ఉండే, పలిగిన లాగానే ఉండే, ఆ పలిగిన లాగు కూడా లేకుండా చేసిర్రు. ఇగో
में महाविकास आघाड़ी का सरकार बने तो 5 गारंटी, जो सुभाष बाबू दाड़े ने जो बात बोला था, 5 गारंटी लागू कर कर गरीब लोगों को भला के लिए हम लोग मेहनत करने वाले।
हम लोग मेहनत करने वाले, ओके करो मेहनत। क्या मेहनत कर रहे इधर तेलंगाना में? 6 गारंटी 100 दिनों में पूरा करके दिखा तुम बोल के बोले तुम लोग, तो हो गया? हो गया क्या? हुआ क्या? 6 गारंटी मिले क्या लोगों को? 100 दिन नहीं, अभी देखो 1 साल भी हो गया, 1.5 साल होने के लिए आ रहा। तो अभी तक यहां पर आप लोग 100 दिनों में करते बोल के 6 गारंटी नहीं किया। वहां जाके महाराष्ट्र में बोले तुम लोग 5 गारंटी बराबर हम तेलंगाना में कैसा किए वैसा हम महाराष्ट्र में भी करके दिखा तुम बोले, हुआ क्या? तो ये बात उन लोगों को मालूम नहीं पड़े क्या? इसके बाद क्या हो गया, तुम दिल्ली गए तो महाराष्ट्र में बराबर हो गया तुम लोगों को, फिर दिल्ली गए तो दिल्ली में क्या मिले तुम लोगों को?
ये पूरा इसी में है, हिंदी मराठी में आप हर घर घर में हमारे कार्यकर्ताओं को मेरा। इसीलिए आज मैं दिल्ली जनता से मैं ये गुजारिश करने के लिए आया हूं इतना दूर कि कांग्रेस पार्टी ने जो वादा कर रहा है इस चुनाव में, वादा निभाने का जिम्मेदारी कांग्रेस पार्टी के है। तेलंगाना राज्य के मुख्यमंत्री मैं जिम्मेदार लूंगा, दिल्ली में कांग्रेस के सरकार बना दो।
నేను గత సంవత్సర కాలంలో చూసిన బెస్ట్ జోకు, అత్యుత్తమ జోకు పొద్దున పేపర్లో చూసి ఏంటిదా జోక్ ఎరికేనా? రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు. ఢిల్లీలో ఆడ స్పీచ్ ఇస్తాడు రేవంత్ రెడ్డి, అలా పత్రికల్లో రాసిండు, తెలంగాణలో మొత్తం ఉద్ధరించిన ఢిల్లీని కూడా ఉద్ధరిస్తా, మీరు నా మాట నమ్మి ఢిల్లీలో కూడా కాంగ్రెస్ కి అధికారం ఇయ్యండి అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తాను. 6 గ్యారెంటీలు అమలు చేసినా, రుణమాఫీ మొత్తం చేసినా, మొత్తం తెలంగాణను ఉద్ధరించినా, 100 రోజులలోనే అన్ని ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకున్నా, అదే తరీకన ఢిల్లీలో కూడా చేస్తా, మీరు నా మాట నమ్ముండ్రి, తెలంగాణ ముఖ్యమంత్రిగా చెప్తున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తున్నారు.
ఇప్పుడు ఏమైంది, ఈ రెండు రాష్ట్రాలల్లో ఖతం అయిపోయింది. సరే, ఇది కేటీఆర్ నోట్ల మాట నా నోట్లకెళ్ళి వస్తుందా, నా నోట్ల మాట ఆయన నోట్లకెళ్ళి వస్తుందా? కానీ తెలంగాణ ప్రజలు జనరల్గా ఏమనుకుంటారంటే ఆ నరేష్ అన్న మొత్తం కేటీఆర్ స్పీచ్ ఫాలో అయ్యి చెప్తాడేమో అని అనుకుంటారు. కావాలంటే డేట్లు చూసుకోరు, నేను చెప్పినప్పుడుది ఆ తర్వాత ఆయన చూసినప్పుడుది. సరే, ఇదంతా పక్కకు పెడితే జనరల్గా రెండు మాటలు ఒకే సందర్భంగా ఒకే టైంలో ఎట్లా వస్తుంది తెలుసా? ఒకేలాగా ఎందుకు వస్తుంది తెలుసా? ప్రజలల్లో ఏదైతే ఉన్నదో దాన్ని బరాబర్ చెప్పాలనుకుంటున్నోనికి గదే దొరుకుతుంది, ఇంకా వేరే ఏం దొరకదు. ఇప్పుడు 6 గ్యారంటీలు 100 రోజులు అమలు చేస్తా అని చెప్పి చేయకుండా తప్పించకపోయి తిరిగే దొంగ వేరే రాష్ట్రాలలో మేము ఇక్కడ ఉద్ధరించడమని చెప్తే బరాబర్ అదే మాట మనకు వస్తుందా రాదా? ఇది తెలంగాణ సమాజం అన్న మాట జర్నలిస్ట్ నరేష్ అన్నాడు, తెలంగాణ సమాజం అనుకుంటున్నటువంటి మాట ప్రతిపక్ష నాయకుడు కేటీఆర్ అన్నాడు, గంతే.